చంద్రగిరి నియోజకవర్గం తిరుపతి రూరల్ మండలం తిరుచానూరు సమీపంలోని దామినేడు వద్ద పేదలకు నిర్మించి ఇచ్చిన గృహ సముదాయాల వద్ద తిష్టవేసి ఉన్న అపరిశుభ్రత ప్రజల ఆరోగ్యానికి శాపంగా మారిందని చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని ఆందోళన వ్యక్తం చేశారు. దామినేడు ఇందిరమ్మ ఇళ్లను ప్రత్యేక ప్రాంతంగా అభివృద్ధి చేస్తానని చంద్రగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే పులివర్తి నాని హామీ ఇచ్చారు. ఎన్నికలకు ముందు దామినేడు నివాసితులు తమ దయనీయ పరిస్థితిని ఎన్నికల ప్రచారం సమయంలో పులివర్తి నాని దృష్టికి తీసుకుని వచ్చారు. అక్కడ కలుషిత పరిస్థితులను, అపరిశుభ్రతను కల్లారా చూసిన నాని తాను అప్పుడు ఎమ్మెల్యే కాకపోయినప్పటికీ సొంత నిధులను వెచ్చించి తానే స్వయంగా రంగంలోకి దిగి పేరుకుపోయిన చెత్తాచెదారాన్ని తొలగించారు. దీంతో అప్పటికి తాత్కాలికంగా సమస్య తీరింది. అప్పటి నాయకులు దామినేడు పరిస్థితిని గాలికి వదిలేశారు. ప్రస్తుతం ఎమ్మెల్యే అయిన అనంతరం సోమవారం దామినేడు గృహ సముదాయాల వద్దకు నాని, తిరుపతి రూరల్ మండలం ఎంపీడీఓ రమేష్ బాబు, తహసీల్దార్తో పాటుగా ఇతర అధికారులను తీసుకుని దామినేడు పరిస్థితులను పరిశీలించారు. ఈ సందర్భంగా గృహ సముదాయాలు చుట్టుపక్కల పరిశీలించారు. చెత్తాచెదారం పేరుకుపోయి త్రాగునీటి పైపులు లీకేజీ వలన త్రాగునీరు కలుషితం అవుతుండడం నాని పరిశీలనలో వెలుగులోకి వచ్చింది. అందులో వర్షాకాలం ప్రారంభమైన దృష్ట్యా ఈ అపరిశుభ్రతను తొలగించకపోతే ప్రజలు రోగాల బారిన పడే అవకాశం ఉందని గుర్తించారు. ప్రజలు రోగాల బారిన పడకముందే పరిసరాలను పూర్తిగా శుభ్రపరచాలని ఎమ్మెల్యే నాని అధికారులకు తెలిపారు. గృహ సముదాయాలు నిర్మించి చాలా కాలం అయినందున బాత్రూంలకు ఏర్పాటు చేసిన మురుగునీటి పైపులు చాలా వరకు అధ్వాన్న స్థితికి చేరుకున్నాయని వాటిని గుర్తించి మరమ్మతులు చేయించాలన్నారు. ఇళ్ల సముదాయంలో పోగయ్యే చెత్తను ఎప్పటికప్పుడు వాహనాల ద్వారా డంపింగ్ యార్డ్కు తరలించాలని అధికారులతో చర్చించారు. త్రాగునీటి పైపులను పరిశీలన చేసి లీకేజీలను అరికట్టాలని చెప్పారు. పెచ్చులూడిన చోట్ల సిమెంటుతో మరమ్మతులు చేసి పూర్తిగా పెయింటింగ్ వేయాలని అధికారులకు ఎమ్మెల్యే తెలిపారు. పరిశుభ్రతపైన దామినేడు గృహ సముదాయాల నివాసితులను చైతన్యపరచాలని అధికారులకు సూచించారు. తిరిగి తాము దామినేడు సందర్శనకు వచ్చేలోపుగా పారిశుద్ధ్యంను చెప్పుకోదగ్గ రీతిలో మెరుగుపరచాలని ఆదేశించారు. అధికారులు దామినేడుపైన ప్రత్యేక దృష్టి సారించాల్సిన అవసరం ఉందన్నారు.